Power star Pawan Kalyan నటిస్తున్న తాజా చిత్రం ఉస్తాద్ భగత్ సింగ్. హై వోల్ట్ యాక్షన్ మూవీగా ఈ యొక్క మూవీ తెరకెక్కుతూ ఉంది. హరీష్ శంకర్ దర్శకత్వంలో మైత్రి మూవీ మేకర్స్ ఈ యొక్క మూవీని నవీన్ ఎర్నేని, why Ravishankar అత్యంత భారీ బడ్జెట్తో నిర్మిస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క మూవీకి దేవిశ్రీ ప్రసాద్ సంగీతం అందిస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క మూవీలో శ్రీలీల పవన్ కళ్యాణ్ సరసన హీరోయిన్గా నటిస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క మూవీపై ఇప్పటికే భారీ అంచనాలే నెలకొని ఉన్నాయి. తమిళంలో విజయ్ నటించిన తేరి సినిమాకు రీమేక్గా ఉస్తాద్ భగత్ సింగ్ తెరకెక్కుతూ ఉంది. అప్పట్లో గబ్బర్ సింగ్ ఓ రేంజ్లో హిట్ కొట్టి బాక్సాఫీస్ వద్ద వసూళ్ల సునామీని సృష్టించింది. ఇక ఇప్పుడు అదే స్టైల్లో ఉస్తాద్ భగత్ సింగ్ విడుదల కానుంది. ఇక ఇందులో పవన్ కళ్యాణ్ రల్డ్ లుక్లో కనిపిస్తూ ఉన్నాడు. తాజాగా విడుదలైన టీజర్ సోషల్ మీడియాను ఊపేస్తూ ఉంది. పోలీస్ లుక్లో పవన్ కళ్యాణ్ అదరగొట్టేశారు. టీజర్లో యాక్షన్ సన్నివేశాలు అదిరిపోయాయి. పొలిటికల్ డైలాగ్స్ పేలాయి. జనసేన పార్టీ ఎన్నికల గుర్తు గాజు గ్లాసును ఓ సీన్లో చూపించి గాజు పలిగే కొద్దీ పదునెక్కుద్ది, గ్లాస్ అంటే సైజు కాదు సైన్యం, కనిపించని సైన్యం అని చెప్పే డైలాగ్ జన సైనికులకు గూస్బంప్ తెప్పిస్తూ ఉంది. జన సైనికులతో ఆ డైలాగ్ ఖచ్చితంగా విజిల్ వేయిస్తూ ఉంది. ఏపీలో అసెంబ్లీ, లోక్సభ ఎన్నికల ప్రచారం కోసం యొక్క డైలాగ్ను వాడినట్లు తెలుస్తూ ఉంది. ఇక ఇటువంటి పరిస్థితుల్లో రిలీజ్ అయిన ఈ యొక్క మూవీ టీజర్ జనసేన క్యాడర్కు బూస్ట్ ఇచ్చినట్లుగా ఉంది. ఇక తాజాగా విడుదలైన ఈ యొక్క టీజర్ మాత్రం ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉంది. ఇక ఈ యొక్క టీజర్ని చూసిన ప్రతి ఒక్కరు కూడా తమ శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే తాజాగా ఈ యొక్క టీజర్ను దర్శకధీరుడు రాజమౌళి లైవ్లో వీక్షిస్తున్న కొన్ని ఫోటోలు, వీడియోలు ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతూ ఉన్నాయి. ఇప్పుడు అందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉంది. అయితే దర్శకధీరుడు రాజమౌళి ప్రత్యక్షంగా ఉస్తాద్ భగత్ సింగ్ గ్లింప్స్ను లైవ్లో వీక్షిస్తున్న ఆ ఫోటోలు మాత్రం సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి. మరి ఈ యొక్క టీజర్ను చూసిన దర్శకధీరుడు రాజమౌళి ఎలా స్పందిస్తారా అని ఇటు పవన్ అభిమానులతో పాటు సాధారణ ప్రేక్షకులు కూడా తెగ ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నారు.